రుద్రంగి మండల కేంద్రంలో శుక్రవారం రోజున కాంగ్రెస్ నాయకులు బీజేపీ పార్టీపై, ప్రధాని మోదీపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా రుద్రంగి బీజేపీ అధ్యక్షులు కర్ణావతుల వేణు ఖండించారు. శనివారం ఆయన రుద్రంగిలో మాట్లాడుతూ బీసీలకు వెన్నుదన్నుగా ఉండే ఏకైక పార్టీ బీజేపీ పార్టీ అని అన్నారు. బీజేపీ పార్టీని, ప్రధానమంత్రి మోదీని విమర్శించే స్థాయి కాంగ్రెస్ నాయకులకు లేదని, ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతోనే బీసీ రిజర్వేషన్లు అడ్డు పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతమంది బీసీలకు మంత్రివర్గంలో చోటు కల్పించారో చెప్పాలని, ప్రధాని మోదీ బీసీ బిడ్డ కాబట్టే కేంద్ర ప్రభుత్వంలో ఎంతో మందికి మంత్రి పదవులు ఇచ్చారని అన్నారు. ఈ ప్రాంత ఎమ్మెల్యే బీసీ అయినప్పటికీ మంత్రి పదవి ఇవ్వలేని స్థితిలో మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని ఎద్దేవా చేశారు. బీసీ బంధు ద్వారా లబ్ధి పొందిన వ్యక్తులు కూడా విమర్శించడం విడ్డూరంగా ఉందని, నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావని తెలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఎన్నికలు నిర్వహించడం లేదని అన్నారు. బీజేపీ పార్టీపై, ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై విమర్శలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఉపాధ్యక్షులు గండి శ్రీనివాస్, ట్రెజరర్ బాలకృష్ణారావు, ప్రధాన కార్యదర్శి మాల్యాల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మొగుళ్ల శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
జై కిసాన్, జై కిసాన్,
జై జవాన్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై, జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, బీసీ బిడ్డ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, బీసీ బిడ్డ నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన వ్యాఖ్యలను భారతీయ జనతా పార్టీ బీజేపీ రుద్రంగి మండల శాఖ ద్వారా నేను ఖండిస్తున్నాను. మరి మీరు ఏ విధంగా ఆ వ్యాఖ్యలు చేశారో, మరి మీకు ఏ అవగాహనతో ఆ వ్యాఖ్యలు చేశారో మీరు మీరే ఒకసారి ప్రశ్నించుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరి బీసీలకు ఏ పార్టీ వెన్నుదన్నుగా ఉన్నది, బీసీలను ఏ పార్టీ వెన్నుపోటు పొడిచిందో ఈ రాష్ట్ర ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలుసు. మరి మా నరేంద్ర మోదీ బీసీ బిడ్డ, మరి మా పా పార్లమెంటులో బీసీల సంఖ్య ఎంత ఉంది, మరి మా పార్లమెంటులో బీసీల మంత్రులు ఎంతమంది సంఖ్య ఉందో, మరి తెలంగాణ ప్రభుత్వంలో ఎంతమంది బీసీ బిడ్డలకు మంత్రి పదవులు ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు కానీ సమాధానం చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అనుకో అనేది కాలం గడిచిపోయింది. ఇప్పుడు ఏదైనా జెన్యున్గా పద్ధతిగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి నేను వాళ్ళకు వివరించి చెప్తున్నాను. మరి బీసీలకు అన్యాయం చేసే చేసిన పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పేసి అన్నారు. బీసీలకు ఏ విధంగా అన్యాయం చేశారు? మీరు కులగణన సరిగా చేయలేని దుస్థితిలో ఉన్న పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. మీరు కులగణన సరిగా చేసి మా హైకోర్టుకు సమర్పిస్తే ఈరోజు ఈ పార్టీ ఈరోజు ఈ గస్ దుస్థితి పట్టేది కాదు. ఈరోజు ఎన్నికలు ఆగిపోయినాయి అంటే కారణం బీసీలకు సరిగా న్యాయం చేయలేదని చెప్పేసి యాభై శాతం ఇవ్వడం కుదరని చెప్పేసి తెలిసి కూడా మీరు ఎలక్షన్కి వెళ్ళడం మీ నిద మీ అవగాహన రాహిత్యానికి నిదర్శనమని చెప్పి అడుగుతున్నాను. మరి బీసీలకు ఏ ఏ విధంగా అన్యాయం జరిగింది? పార్లమెంటులో ఎంతమందికి సీట్లు ఇచ్చి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏర్పడింది? మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమందికి బీసీలకు టికెట్లు ఇచ్చి గెలిపించుకున్నారని చెప్పేసి అడుగుతున్నాను. మరి ఈ స్థానిక ఎమ్మెల్యే బీసీ బిడ్డ ఉన్నా కానీ తనకి మంత్రి పదవి కూడా ఇవ్వలేని దుస్థితిలో దుస్థితిలో ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాదని నేను అడుగుతున్నాను. మరి మీరెందుకు మా ఎమ్మెల్యే గారిని మంత్రి పదవి చేయలేరని చెప్పేసి నేను అడుగుతున్నా. మీకు చేతగాక చవట దద్దల్లాగా ఉండి ఇంకొకరి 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 మీద ఇంకొకరి పా ఇంకో పార్టీ మీద నెప నెట్టడం కరెక్ట్ కాదు. ఏదైనా పద్ధతిగా మాట్లాడాలి. బీసీలకు న్యాయం చేసింది బీజేపీ, ఒక్క బీజేపీ పార్టీ మాత్రమే. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ బీజేపీ ఈరోజు పార్లమెంట్లో తెలంగాణ తెలంగాణ ద్వారా రిప్రజెంట్ చేస్తున్న బీసీ బిడ్డలు అరవింద్ అన్న కాదా, బండి సంజయ్ గారు కాదా, ఇంకా మిగతా వాళ్ళు కాదా, ఎంతమంది ఉన్నారు? మరి మీ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎంత సంఖ్య బలం ఉందని చెప్పేసి నేను అడుగుతున్నాను. మరి ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు విశ్వసిస్తారు. మేము ఏది చేసినా నడుస్తుందని చెప్పేసి అనుకోవడం అది గతం, గతం గడిచిపోయింది. ఏదైనా మాట్లాడితే ప్రజలకు చేరే విధంగా పద్ధతిగా మాట్లాడి ఒక ఓ పద్ధతి రూపంలో మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి ఈ కాంగ్రెస్ నాయకులకు నేను సూచిస్తున్నాను. మరి మీరు చేసిన అవినీతి పనులు కానీ, మీరు మొన్న వేసిన రోడ్లు కానీ, మరి అక్కడ కడుతున్న ఏది రామకృష్ణ రామకృష్ణపల్లి బ్రిడ్జి కానీ మీరు ఎంత అవినీతితో కడుతున్నారో చెప్పేసి ప్రజలే విమర్శిస్తున్నారు. దాని మీద దృష్టి పెట్టండి, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, నిజమైన నీతివంతమైన పాలన మీద దృష్టి పెట్టండి. గదిపు అది తీసేసి బీసీలకు అన్యాయం చేసింది బీజేపీ పార్టీ, బీఆర్ఎస్. సరే, బీసీలకు ఏ విధంగా అన్యాయం చేసిందో మీకు తెలియదు. మరి మొన్న పార్టీలు మారి కూడా బీసీ బంద్ తీసుకొని పార్టీలు మారిన నాయకులు కూడా ఇలా మాట్లాడితే మాకు హాస్యాస్పదంగా ఉంది. ఏ విధంగా మాట్లాడుతున్నారో మాకు కూడా అదేదో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఏది పడితే అది మాట్లాడతాం, ఏదో నిలబడదాం, రేపు ఏదో ప్రజలలో క్రియేట్